తాతయ్య గారు చెప్పండి. తాతయ్య గారు, మీ పేరేంటి, ఏం పని చేస్తారు మీరు?
నేను వ్యవసాయం చేస్తానండి. కోటేశ్వరరావు నా పేరు.
వ్యవసాయం చేస్తారు. ఎలా ఉంది ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినాక అసలు రైతుకి ఎలా ఉంది తాతయ్య గారు?
రైతుకి పర్వాలేదండి. ఇప్పుడు రైతు భరోసా ఇచ్చారు, మరి డ్వాక్రా గుప్పించారు, రైతు భరోసా రైతు భరోసా కింద డబ్బులు వచ్చాయి, మూడు పథకాలు వచ్చాయి. మరి అంతకుముందు ఒక రూపాయి కూడా రైతు అనేది కానీ గ్రామంలో ఆడోళ్ళకి కానీ ఎవరికి డబ్బులు వచ్చిన పాపకారం లేదు. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చాకనే ఈ పథకాలు అన్నీ వచ్చినాయి. మరి అభివృద్ధి చేయలేదు అభివృద్ధి చేయలేదు ఆయన చెబుతాడు. అభివృద్ధి చేయకుండా ఈ రోడ్లన్నీ ఇవన్నీ వేస్తారు. మా నియోజకవర్గంలో మా మాదిపాడికే సత్యమ్మ తల్లి రోడ్డు అంతకుముందు నమ్మూరు మనం శ్రీధర్ గారు రెండుసార్లు గెలిచాడు. ఒక్కరావు కూడా ఒక శంష మట్టేసింది లేదు, ఒక రోడ్డు చేసింది లేదు. మా శంకర్ గారు వచ్చారు, మరి వచ్చి ఆయన మరి రోడ్డు తీశారు అక్కడ దాకా, ఇంకా కొంచెం ఉంది, ఆ కొంచెం కూడా తీసేస్తారు, సమస్య లేదు. మరి బ్రిడ్జి ఉంది, బ్రిడ్జి శాంక్షన్ చేయాలంటే మేము ఎవరు అనుకోలేదు. మేము కావాలి కావాలనుకుని పాపం ఆయన మరి మొన్నటికి లైన్ చేశారు. మరి అదే ఆ ప్రభుత్వం మరి పది సంవత్సరాలు ఉండేప్పుడు అసలు దాకే లేదు. మేము ఎంతో ఇబ్బంది పడుతున్నాం. పడవ వేస్తేనే అవతల పోతాం, పడవ వేయకపోతే ఆ ఏరు వచ్చిందనుకో ఇక మేము కొట్టిమిట్లాడతాం, మా ఊర్లో ఉండాల్సిందే కానీ లేకపోతే అచ్చంపేట రావాలా. అదే మరి గర్భిణీ ఉందనుకో అచ్చంపేట రావాలంటే మరి ముప్పై కిలోమీటర్లు వచ్చే వరకునే ప్రాణం బాధ్యం ఉంటుందో తెలియదు. మరి అలాంటి పరిస్థితికి మేము చెప్పుకుంటే మరి మా ఎమ్మెల్యే గారు మరి బ్రిడ్జి శాంక్షన్ చేపించారు.
మరి ఇంత డెవలప్మెంట్స్ మీరు ఇప్పుడు మీరు ఉన్న విషయం చెప్తున్నారు, ఇంత డెవలప్మెంట్స్ చేశారా ఇట్లా సంగతి అని అన్నారు. మరి అభివృద్ధి లేదని చెప్పేసి ఎందుకు ప్రతిపక్షాలు ఇలా గోల్ చేస్తున్నాయి?
ఆయనకి ఏది దరిదోయక ఆయన చేసేది లేదు. దొంగ మాటలు తోడుబోదు మాటలు అయ్యే పనికి వస్తాయి కానీ ఆయనకి ఆయన చేసి చేసి ఉంటే చలాంచవచ్చు. మరి అంతకుముందు వచ్చిన ఎమ్మెల్యే గారు ఏ ఒక్క పని కూడా చేయాలి మాకెళ్ళి.
తాతయ్య గారు, మరి ఇప్పుడు చూసినట్లయితే ఇప్పుడు అందరూ ఒక ఎన్డీఏ కూటమిగా ఏర్పడ్డారు, అందరూ కలిసి వస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఏమో ఒంటరిగా పోరాడుతున్నాడు. ఎలా ఉంటుంది మళ్ళీ జగన్ గారు గెలుస్తారంటారా?
జగన్మోహన్ రెడ్డి గారికి తిరిగే లేదు. నూట డెబ్బై నూట డెబ్బై ఐదు కొట్టేస్తారు మొత్తం కూడా. ఎక్కడ చూసినా కూడా ఆ వైసీపీ పార్టీలోకి వస్తున్నారు కానీ తెలుగుదేశం ఉండేవాళ్ళు వాళ్ళు నిలబడ స్థానం దొరకట్లా, బలం చాట్లా, దమ్ము చాట్లా. ఆయన ఎట్ట గెలుస్తాడు? చంద్రబాబు గెలవంటే మాటలు కాదు, ఆయనకేం మైండ్ పోయింది. ఆయనకేమో ఆ మాట్లాడటానికి బాగుసిద్ధి లేదు కుమారుడికి. మరి ఆయన ఎట్లా వచ్చి అట్లా గెలిచి ఏం చేస్తారు? మరి మడ కుర్తి మడత పెట్టి కొడతాడన్న, కుర్చీ మడత పెట్టి ఆడ కొడతాడు ఆయన. ఆయన ఉండకాడు ఆయన ఏమను, ఆయన ఆయన కుర్చీ ఆయన మడత చేసుకొని రావటమే.
Subscribe to Social T V Telugu for more videos. Hit the bell icon for faster updates.